నమస్తే అండి, నా పేరు Doctor Bhavya Bayana, consultant surgical oncologist, Sri Pooja multi speciality hospital, Habsiguda. ఈరోజు మనం బ్రెస్ట్ క్యాన్సర్ గురించి బ్రీఫ్గా తెలుసుకుందాం. So simple points, breast cancer అసలు ఎవరిలో వస్తుంది? బ్రెస్ట్ క్యాన్సర్ ప్రతి రొమ్మున్న మహిళకి కంపల్సరీ వచ్చే అవకాశం ఉంటుంది. ఏ రొమ్ము ఉన్న మనుషులు అంటే ఇంక్లూడింగ్ మేల్స్, కొంతమంది మేల్స్లో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది, కానీ మహిళల్లో చాలా common compare to males. Breast cancer ఏ ఏజ్లో అన్నా రావచ్చు, ఒక ఏజ్ ఒక ఏజ్ కాదు అని, ఈ ఏజ్లో వస్తుంది ఈ ఏజ్లో రాదు అని ఏం కాదు. కాకపోతే నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఇంకా మీకు ఫ్యామిలీ హిస్టరీ, ఇంట్లో ఎవరికైనా క్యాన్సర్ ఆల్రెడీ ఉంది, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, గర్భాశయ గర్భాశయ గుడ్లు క్యాన్సర్ కానీ, లేదంటే మేల్లో ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ, లేదంటే ప్యాన్క్రియాట్, ఈ హిస్టరీ మీ ఫ్యామిలీస్లో ఈ హిస్టరీ ఎవరికైనా ఉన్నా సరే మీకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్ ఎవరెవరికి వస్తుందంటే అర్లీ మెనార్కే, అంటే పీరియడ్స్ జనరల్గా పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత వస్తడం నార్మల్ అనుకుంటాం. కొంతమందికి పది సంవత్సరాలకి తొమ్మిది సంవత్సరాలు కూడా పీరియడ్స్ స్టార్ట్ అయిపోతాయి. ఈ కాలంలో పిల్లలకి ఇంకా ఎక్కువగా అవుతుంది అది హార్మోనల్ చేంజెస్ వల్ల. సో ఇలాంటి వాళ్ళకి ఎక్కువ ఈస్ట్రోజన్ ఎక్స్పోజర్ ఉంటుంది, వీళ్ళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ ఉంటుంది. లేట్ మెనోపాజ్ అంటాం, అంటే ఒక నలభై యాభై సంవత్సరాలు అయిందనుకోండి, యాభై యాభై ఐదు పీరియడ్స్ ఆగిపోవాలి. అలా ఆగకుండా కొంతమందికి ఇంకా పీరియడ్స్ ప్రొలాంగ్ అవుతూనే ఉంటాయి. సో లేట్ మెనోపాజ్ ఉంటాం, వీళ్ళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. నల్లి ప్యారస్ విమెన్ అంటే అసలు ప్రెగ్నెన్సీ అవ్వని వాళ్ళకి, ఒక్కసారి కూడా కన్సీవ్ కూడా అవ్వరు, పిల్లలు పుట్టరు, వీళ్ళని నల్లి ప్యారస్ విమెన్ అంటాం, పిల్లలు అసలు లేని వాళ్ళకి. లేదు అంటే బ్రెస్ట్ ఫీడింగ్ చెయ్యని వాళ్ళకి, breast feeding actually protective against breast cancer. So ఈ విధంగా బ్రెస్ట్ క్యాన్సర్ వీళ్ళల్లో వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకా హార్మోన్ ఓసీ పిల్స్ అంటారు, అంటే కాంట్రసెప్షన్ పిల్స్ తీసుకునే వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందా రాదా అనేది ఒక కాంట్రవర్షియల్ ఇష్యూ. ఈ కాలంలో ఉన్న పిల్స్ ప్రకారం మనకి ఇచ్చే పిల్స్ జనరల్గా బ్రెస్ట్ క్యాన్సర్ని కాజ్ చేయవు. సో హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటారు, అంటే అది మెనోపాజ్, పీరియడ్స్ ఆగిపోయిన వాళ్ళకి గర్భ ఆ హార్మోన్స్ పనిచేయవు కాబట్టి వాళ్ళకి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి, వాటి కోసం హార్మోన్స్ ఇస్తారు. వాళ్ళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ బ్రెస్ట్ క్యాన్సర్ ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అనేది. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ ఎలా వస్తుంది అని తెలుసుకోవాలి. వచ్చేటప్పుడు ఎలా తెలుస్తుంది అంటే జనరల్గా చిన్న గడ్డల్లా ఉంటాయండి. ఆ గడ్డలతో ఒక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నొప్పి లేకుండా ఉంటాయి. నొప్పి లేని గడ్డలు కదా అని చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు, నెలే కదా రెండు నెలలే కదా అని చెప్పి పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు చూపించుకోవడం. ఈ గడ్డ అంతలోనే నెల రెండు నెలల్లో ముందేమో చిన్న ఏదో గింజలా ఉంది అని చెప్తారు, కొన్ని రోజుల్లో లెమన్లా అయింది అని చెప్తారు. జనరల్గా this is what people say. ఇంత పెద్దగా పెరిగిపోతుంది. ఆ గడ్డ నొప్పి లేదు కదా అని పట్టించుకోలేదు అంటాం. సో నొప్పి లేని గడ్డలు రొమ్ములో తగిలినాయి అంటే అది చాలా వెరీ ఇంపార్టెంట్ పాయింట్, అది కంపల్సరీ డాక్టర్కి చూపించుకొని ఇవాల్యుయేట్ చేయించుకోవాలి. ఇంకా చనుము ఉంటుంది కదా, నిపుల్ నిపుల్ లోపలికి వెళ్ళడం కానీ, కుంగిపోయినట్టు అవ్వడం కానీ, ఒక సైడ్కి వెళ్ళిపోవడం కానీ, లేదంటే చర్మం అంతా నారింజ అంటే బత్తాయి తొక్కలా గుంతలు గుంతలు గుంతలుగా అవ్వడం కానీ, లేదంటే చర్మం పైన పుండ్లు రావడం, ఈ చర్మం పైన పుండ్లు రావడం ఇవన్నీ చాలా advance stages of breast cancer. ఇంతవరకు వెయిట్ చేయకూడదు, గడ్డలా స్టార్ట్ అయిన వెంటనే అలా అవుతుంది.
కొన్ని కొన్నిసార్లు చనుములోంచి రక్తం డిశ్చార్జ్ కూడా ఉంటుంది. రక్తం కానీ నీ రక్తం లాంటి కలర్లో ఉన్న నీరు కానీ ఇవన్నీ కూడా బ్రెస్ట్ క్యాన్సర్. ఇంకొన్నిసార్లు ఏమవుతుందంటే శంకల్లో గడ్డలు వస్తాయి. అసలు రొమ్ములో ఏం గడ్డ ఉండదు, కానీ శంకలో గడ్డలు ఉంటాయి. ఇది కూడా బ్రెస్ట్ క్యాన్సర్ యొక్క నేచర్. ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్ అడ్వాన్స్ అంటే ఎక్కడెక్కడైనా పాకిన తర్వాత దగ్గు రావడం కానీ, రక్తం పడడం కానీ, ఎముకల నొప్పులు రావడం కానీ, ఇవన్నీ బ్రెయిన్ ఫిట్స్ రావడం కానీ, ఇవన్నీ అడ్వాన్సెస్ పాకిన తర్వాత రావడం, అంతవరకు వెయిట్ చేయకూడదు. సో అర్లీ స్టేజెస్లో మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది అంటే రొమ్ములో నొప్పి లేని గడ్డ లాంటిది ఏదైనా ఉంటే కంపల్సరీ బ్రెస్ట్ క్యాన్సర్ అనుకుని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. బ్రెస్ట్ క్యాన్సర్ డౌట్ వచ్చింది మీకు, గడ్డతో హాస్పిటల్కి వెళ్ళారు. ఇప్పుడు నెక్స్ట్ డాక్టర్లు ఏం చేస్తారు అంటే ఆ గడ్డని మేము క్లినికల్గా చూసుకొని దానికి మ్యామోగ్రామ్ అని చేయిస్తాం, డిజిటల్ మ్యామోగ్రామ్ అని చెప్పి. అది ఎక్స్రేలో క్యాన్సర్ నేచర్ ఉందా లేదా, క్యాన్సర్లా అనిపిస్తుందా లేదా అని చూసుకొని దాని నుంచి ఒక ముక్క పరీక్ష చేస్తాము. అంటే బయాప్సీ అంటాము. సూది పరీక్ష కాదు ఇది, ఇంకొంచెం పెద్ద టిష్యూ తీసుకుంటాం. సూది పరీక్ష కంటే కొంచెం ఎక్కువ టిష్యూ వస్తుంది. దీంట్లో ఆ క్యాన్సర్ యొక్క తత్వం అంతా తెలుసుకుంటాం. అంటే ఏ రకమైన క్యాన్సర్, అన్ని బ్రెస్ట్ క్యాన్సర్స్ ఒకేలా ఉండవు, ఒక్కొక్క క్యాన్సర్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇది ఏ రకమైన క్యాన్సర్ అని తెలుసుకుంటే దాన్ని బట్టి ట్రీట్మెంట్ మారుతూ ఉంటుంది. సో ఏ రకమైన క్యాన్సర్ అనేది తెలుసుకున్నాక స్టేజ్ చేస్తాం అనమాట. ఇప్పుడు అంటే ఈ క్యాన్సర్ మనకు రొమ్ములో బయటపడ్డది, ఈ క్యాన్సర్ రొమ్ములోనే ఉందా, ఊపిరితిత్తులకి వెళ్ళిందా, ఎముకలకు పాకిందా, ఇంకెక్కడైనా కడుపులో స్ప్రెడ్ అయిందా, బ్రెయిన్కి స్ప్రెడ్ అయిందా, ఇవన్నీ మనం తెలుసుకోవాలన్నమాట. సో ఒక్కొక్క గడ్డ టైప్ బట్టి, శంకలో గడ్డలు ఉన్నాయా దీన్ని బట్టి మనం స్టేజ్ చేసుకుంటాం. పెట్ సిటీ చేయించుకుంటామా, లేదంటే బ్రెయిన్ స్కానింగా, లేదంటే ఊపిరితిత్తులకి సిటీ చెస్టా, ఇవన్నీ మనం స్టేజ్ చేసుకొని ఒక స్టేజ్ అలాట్ చేసుకుంటాం. ఈ అమ్మాయి సో అండ్ సో స్టేజ్ టూలో ఉంది, స్టేజ్ త్రీలో ఉంది, దాన్ని బట్టి ఇప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ వస్తాయి. బ్రెస్ట్ క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలా ఉంటాయి? ఒకటి సర్జరీ, ఇంకొకటి రేడియేషన్, ఇంకొకటి కీమోథెరపీ. ఇంకా హార్మోనల్ థెరపీ కూడా అలా మందులతోనే అనుకో, హార్మోనల్ థెరపీ కూడా సార్ట్ ఆఫ్ కీమోథెరపీ మీకు. సో సర్జరీ అనేది ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్కి రొమ్ము మొత్తం తీయించుకోవాల్సిన అవసరం లేకుండా ఉండే ఆప్షన్స్ చాలా వచ్చినాయి. బ్రెస్ట్ క్యాన్సర్లో జస్ట్ గడ్డ వరకే తీసి మిగిలిన రొమ్ముకి రేడియేషన్ ఇస్తున్నాము. ఇప్పుడు చాలా మటుకు బ్రెస్ట్ ప్రిజర్వేషన్కే ట్రై చేస్తున్నాము. అలాగే బ్రెస్ట్ ప్రిజర్వ్ చేయడంతో పాటు బ్రెస్ట్ ఆంకోప్లాస్టీ అని చెప్పి ప్రిజర్వ్ చేస్తూ కూడా షేప్ కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇంకా శంకల్లో కూడా గడ్డలు తీస్తాము మామూలుగా అందరికీ క్యాన్సర్ పేషెంట్స్కి. ఈ మధ్య సెంటినల్ లింఫ్ నోడ్ బయాప్సీస్ అని చేస్తున్నాము. దాంట్లో శంకలోంచి అందరికీ గడ్డలు తీయట్లేదు, టెస్ట్ చేసుకొని ఎవరికైనా గడ్డలు ఉన్నాయని డౌట్ వస్తే వాళ్ళకి మాత్రమే తీస్తున్నాం. సో that మీకు అప్పర్ లింబ్ ఎడిమా కానీ ఈ చేతికి సంబంధించిన కాంప్లికేషన్స్ అన్నీ కూడా తగ్గుతున్నాయి. ఇంకా రేడియేషన్లో కూడా చాలా అడ్వాన్స్ వచ్చినాయి. మామూలుగా రొమ్ము ఉంచుకున్న వాళ్ళకి కంపల్సరీ రేడియేషన్ ఇప్పిస్తాము మిగతా బ్రెస్ట్ అంతా అడ్రస్ చేయడానికి. అది కాకుండా కీమోథెరపీ, బ్రెస్ట్ క్యాన్సర్లో కీమోథెరపీ చాలా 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 ఇంపార్టెంట్. ఈ మధ్య చాలామందిని ఈవెన్ ఒక సెంటీమీటర్ పైన ఉన్న గడ్డలు కూడా హర్ టూ పాజిటివ్ కానీ ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్స్ని కానీ డైరెక్ట్గా కీమోథెరపీకి పంపించి వాళ్ళ తర్వాత కీమోథెరపీ తీసుకున్నాక కూడా సర్జరీస్ చేస్తున్నాము. సో ఈ కీమోథెరపీ, హార్మోనల్ థెరపీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువ ఉంటాయి. ఇంకా చాలా రీసెంట్ అడ్వాన్స్ వచ్చిన మెడికేషన్స్లో మీకు సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతూ సర్వైవల్ని పెం పెంచేవి జనరల్గా స్టేజ్ ఫోర్లో వాళ్ళకి ఎక్కువగా యూజ్ అవుతాయి. సో ఈ విధంగా అన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇవన్నీ తెలుసుకున్నాక మనకి మెయిన్గా తెలుసుకోవాల్సిందంటే breast cancer ప్రివెన్షన్. ప్రివెన్షన్ ఎట్లా అనేది. ప్రివెన్షన్ అనేది ప్రతి మహిళ బ్రెస్ట్ అవేర్ ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి నెల పీరియడ్స్ అయిన తర్వాత ఒక వారంకి రెండు రొమ్ములు కూర్చొని ఒక చేత్తో ఒక రొమ్ము, ఒక చేత్తో ఒక రొమ్ముని ఎగ్జామిన్ చేసుకొని ఏమైనా గడ్డలు తగులుతున్నాయా, చనుము ఏమైనా వెనక్కి వెళ్ళిందా, అద్దం ముందు నుంచుకోండి, చేతులు పైకెత్తి చూడండి, చేతులు నడుం పైన పెట్టి చూసుకోండి, ముందుకెళ్ళిందా వెనక్కి వెళ్ళిందా, ముందుకు వాలండి, ఏమైనా బ్రెస్ట్ ముందు పడుతుందా లేదా, ఇవన్నీ చూసుకొని అవేర్గా ఉండాలి. ఏమైనా డౌట్ ఉన్న వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ఇది ప్రతి నెల చేయాల్సిన పని. ఇది కాకుండా మీరు ఎవ్రీ thirty five years దాటిన తర్వాత ఒక డాక్టర్ని ఎవరి సంవత్సరానికి ఒకసారి కలిసి క్లినికల్గా రొమ్ము ఒకసారి చెక్ చేయించుకోవడంలో కూడా బెనిఫిట్ ఉంటుంది. And forty years above digital mammography అంటాము. అంటే మీకు ఇందాక చెప్పినట్టు రొమ్ముని ఎక్స్రే తీసి చూస్తాము. దీంట్లో చాలా అర్లీ స్టేజ్ cancer, ఈవెన్ కంటికి కనిపించని cancer, చేతి కన్ చేతికి తగలని cancer కూడా కనిపెట్టగలుగుతాము. అందుకనే ప్రతి మహిళ నలభై సంవత్సరాలు దాటిన తర్వాత సంవత్సరానికి ఒకసారి రొమ్ము స్కానింగ్ కూడా చేయించుకోవాలి, డిజిటల్ మ్యామోగ్రఫీ చేయించుకోవాలి. ఇది బ్రెస్ట్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి మార్గం. అండ్ బ్రెస్ట్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయాలంటే ఇంకొకటి మన చేతిలో ఉన్నదంటే బ్రెస్ట్ ఫీడింగ్ కూడా చేయడం వల్ల బ్రెస్ట్ cancer ప్రివెంట్ అయ్యే అవకాశం పెరుగుతూ ఉంటుంది. బ్రెస్ట్ cancer గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.